Hi, hello, welcome to our channel Be Prepared. Guys, ఈరోజు నోటిఫికేషన్ చూసుకుంటే మనకి BRO నుంచి నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. బార్డర్ రోడ్ ఆఫీస్ నుంచి నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారనమాట. ఈ నోటిఫికేషన్ వచ్చేసి మనకి బోర్డర్ రోడ్ వింగ్స్ అంటారు. ఇది బార్డర్ రోడ్ ఆర్గనైజేషన్ నుంచి నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. నోటిఫికేషన్లో కొన్ని పోస్టులు అయితే తీయడం జరిగిందనమాట. Border road organisation general reviser engineering force కింద నోటిఫికేషన్ అయితే అడ్వర్టైజ్మెంట్ నెంబరు 01/2024 కింద నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. ఈ నోటిఫికేషన్లో కొన్ని పోస్టులకి ఎవరు అప్లై చేసుకోవచ్చు ఏంటి అనేది, లాస్ట్ డేట్ ఎప్పుడు, ఆన్లైన్ ఆఫ్లైన్ అనేది చెప్పడం జరుగుతుంది. నోటిఫికేషన్ చూసుకుంటే మరి ఇది డ్రాఫ్ట్ మ్యాన్ పోస్టులు వచ్చేసి ఓవరాల్గా 16 పోస్టులు ఉన్నాయి. కరెంటు 15, బ్యాక్లాగ్ చూసుకుంటే మనకి ఒక పోస్ట్ ఉంది. ఓవరాల్గా డ్రాఫ్ట్ మ్యాన్కి 16 పోస్టులు ఉన్నాయి. నెక్స్ట్ సూపర్వైజర్ అడ్మినిస్ట్రేషన్ చూసుకుంటే మనకి 2 పోస్టులు, టర్నర్ చూసుకుంటే 10 పోస్టులు, మెషినిస్ట్ చూసుకుంటే ఒక post, driver mechanical transport OG చూసుకుంటే 417 పోస్టులు ఉన్నాయన్నమాట. డ్రైవర్ ట్రాన్స్పోర్ట్కి అయితే ఓజీకి అయితే మనకి 417 పోస్టులు ఉన్నాయి. నెక్స్ట్ డ్రైవర్ రోడ్ రోలర్ చూసుకుంటే 0, కరెంట్ చూసి 0 ఉంటే బ్యాక్లాగ్ చూసుకుంటే 2 పోస్టులు ఉన్నాయి. Current next operator executive machinery చూసుకుంటే ఓజీ 18 పోస్టులు ఉన్నాయి. ఓవరాల్గా చూసుకుంటే మనకి 466 పోస్టులు అయితే తీయడం జరిగింది. అప్లికేషన్ వచ్చేది 16 నవంబర్ 2024 నుంచి ఓపెన్ అవుతుంది. మనకు లాస్ట్ డేట్ వచ్చేసి 30 డిసెంబర్ అనమాట. 30 డిసెంబర్ వరకు అయితే నోటిఫికేషన్ అయితే ఆన్లైన్లో మనకి ఆఫ్లైన్లో మనం అప్లై చేసుకోవచ్చు. ఇది వచ్చేసి మనకి ఆఫ్లైన్ అప్లికేషన్ అనమాట. అంటే మనకి ఆఫ్లైన్లో మాత్రమే అప్లై చేయడానికి అవుతుంది. అంటే మనం ఫామ్ని ప్రింట్ తీసుకొని ఫిల్ చేసి మాన్యువల్గా ఫిల్ చేసి మనం అడ్రస్కి పంపించాలన్నమాట. అప్పుడు వాళ్ళు దాన్ని బట్టి మనకి ఎగ్జామ్ అనేది కండక్ట్ చేస్తారు. ఇది age limit 18 to 27 years age limit అయితే తీయడం జరిగింది. మనకి ఏజ్ లిమిట్ దాంతో పాటుగా మనకి ఓబీసీ, ఎస్సీ, ఎస్టీ, అన్రిజర్వ్డ్కి కొన్ని ఏజ్ రిలాక్సేషన్ కూడా ఇవ్వడం జరిగింది నోటిఫికేషన్లో. ఇంక చూసుకుంటే మనకి ఇంకా ఇవన్నీ కూడా ఓవరాల్గా జనరల్ 466 పోస్టులు అయితే ఇవ్వడం జరిగిందన్నమాట ఇది పోస్టులకి. నెక్స్ట్ వచ్చేసి ఎవరెవరు అప్లై చేసుకోవచ్చు అంటే డ్రాఫ్ట్ మ్యాన్కి. నెక్స్ట్ ఒక నిమిషం, ఇది అప్లికేషన్ వచ్చేసి ఆఫ్లైన్, ఇది అప్లికేషన్ అనమాట. ఇది ప్రింట్ డిస్క్రిప్షన్లో పెడతాను. ఆ డిస్క్రిప్షన్లో ప్రింట్ తీసుకొని అప్లై చేసుకోవచ్చు. మాన్యువల్గా ప్రింట్ చేయాలి, మనం మాన్యువల్గా ఇది రాసిన తర్వాత పంపించాలన్నమాట అడ్రస్కి. ఈ అడ్రస్ కూడా డిస్క్రిప్షన్లో పెడతాను. ఈ అడ్రస్ డిస్క్రిప్షన్లో పెట్టిన తర్వాత ఈ మొత్తం ఫిల్ చేసేసి మీ అప్లికేషన్ అనేది పోస్ట్ చేశారంటే దాన్ని బట్టి నెక్స్ట్ ప్రొసీడ్ అనేది ఉంటుందన్నమాట. ఇది అప్లికేషన్ హిందీ, ఇంగ్లీష్ రెండింటిలో ఉన్నది. ఇది ప్రింట్ మనం డిస్క్రిప్షన్లో పెడతాను, దాన్ని ప్రింట్ తీసుకుని ఫిల్ చేసి పంపించండి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఈ పోస్టులు చూసుకుంటే మనకి డ్రాఫ్ట్ మ్యాన్ వచ్చేసి మనకి డ్రాఫ్ట్ మ్యాన్కి బిట్వీన్ ఏజ్ చూసుకుంటే 18 to 27 years ఉంటుంది. ప్లస్ దాంతోపాటు ఏజ్ రిలేషన్ కూడా ఉన్నది. Operator, executive machinery, ordinary grades అన్నిట్లు కూడా. నెక్స్ట్ ఎక్స్ సర్వీస్ మ్యాన్ కూడా అప్లై చేసుకోవచ్చు ఈ పోస్టులకి అయితే. నెక్స్ట్ ఎగ్జామ్ ఏ విధంగా కండక్ట్ చేస్తారు ఏంటి అనేది ఇక్కడ ఇవ్వడం జరిగింది. అప్లికేషన్ ఫీజు వచ్చేసి 50 రూపాయలు పే చేయాలన్నమాట దానికి. అది మనకి డీడీ తీసుకుని అప్లై చేయాల్సి ఉంటుంది దానికి. ఇది అప్లికేషన్ అయితే. ఈ రిక్రూట్మెంట్ ప్రాసెస్ ఏ విధంగా మనకి ఆఫ్టర్ ఫిల్ చేసిన తర్వాత ఏ విధంగా రిక్రూట్ చేసుకుంటారు ఏంటనేది ఇక్కడ ఇవ్వడం జరిగింది. Details of ex service candidate కూడా అప్లై చేసుకోవచ్చు. సర్వీస్ కండిషన్స్ ఏ విధంగా ఉన్నాయని.
ఇంక చూసుకుంటే మనకి కొన్ని చూసుకుంటే మన పోస్టులు పెట్టి మనకి draft man, supervisor, mechanical turner పోస్టులు ఇవ్వడం జరిగింది కదా. ఇక్కడ చూసుకుంటే మనకి ఈ డ్రాఫ్ట్ మ్యాన్ ఇవన్నీ కూడా మనకి ఇంటర్ కానీ ఐటీఐ చేసి ఉంటే సరిపోద్ది. సూపర్వైజర్ అనేది డిగ్రీ చేసి ఉండాలి. టర్నరు, మిషనిస్టు ఇవి చూసుకుంటే మనకి ఐటీఐ చేసి ఉండాలన్నమాట. నెక్స్ట్ వచ్చేసి డ్రైవర్, మెకానిక్ ట్రాన్స్పోర్ట్ చేసుకుంటే మనకి డ్రైవింగ్ లైసెన్స్ ఉంటే 10th class pass ఉంటే అప్లై చేసుకోవచ్చు. నెక్స్ట్ ఆపరేటర్, ఎగ్జిక్యూటివ్ మిషనరీ అంటే మనకి ఐటీఐ చేసి ఉండాలి. మ్యాక్సిమం ఐటీఐ చేసిన వాళ్ళు, ఇంటర్ చేసిన వాళ్ళు, నెక్స్ట్ వచ్చి డ్రైవింగ్ లైసెన్స్ 10th class pass అయి ఉంటే నోటిఫికేషన్కి అయితే అప్లై చేసుకోవచ్చు. Thank you. ఇలా నోటిఫికేషన్ కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.